నీకు ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఇష్టం అంటే నాకు నా ప్రాణమే ఇష్టం. అమ్మో, నా ప్రాణం కంటే ఏది నాకు ఇష్టం కాదు. నా ప్రాణం కోసం అవసరమైతే ఏదైనా ఇచ్చేస్తాను, ఏదైనా త్యాగం చేసేస్తాను. ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదట, అంత ఇష్టం అనమాట ప్రాణం అంటే. అందుకే ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎంతైనా పర్లేదు అంటారు. దేనికోసం ఎంతైనా పర్లేదు? ప్రాణం కోసం అయితే ఏమైనా పర్లేదు, ఎంతైనా పర్లేదు, ప్రాణం కావాలంతే. ఎంత ఖర్చు అయినా పర్లేదు, ప్రాణం నిలబడాలి. ఆ యేసు ప్రభు వారు వాటన్నిటి గురించి మాట్లాడుతూ అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు, భార్య, భర్త, తండ్రి, తల్లి, పిల్లలు, చివరికి ప్రాణము సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఈరోజు చాలామంది మతోన్మాదులు ఈ వచనాలు చూపించి యేసు ప్రభు బంధాలు బలపరచడానికి రాలేదు, బంధాలు బలహీనం చేయడానికి వచ్చారు, ఆయన్నే ఎక్కువ ప్రేమించాలంట, లేదా తండ్రినే ఎక్కువ ప్రేమించాలంట, మిగిలిన వాళ్ళందరినీ ద్వేషించాలంట అని చెప్తున్నారు. మిగిలిన వాళ్ళందరినీ ఏం చేయాలి? ద్వేషించాలి. ద్వేషించడం అనగానే ఏం కాదు, తృణీకరించమని కాదు. బైబిల్ పరిభాష అర్థం కావాలి. బైబిల్ చదివేటప్పుడు కాంటెక్స్ట్ అర్థం కావాలి. ఆయన ఏ భాష, ఏ భావంతో చెబుతున్నాడో ఆ భావం అర్థం కావాలి. భావం అర్థం కాకుండా, పరిభాష అర్థం కాకుండా మనం బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. ఇక్కడ ద్వేషించమన్నాడు కదా, అందుకే మనం ఒక సూత్రం నేర్చుకున్నాం. బైబిల్లో ఏదైనా ప్రశ్న వస్తే మనం దేంట్లోంచి సమాధానం వెతుక్కుంటాం? దేంట్లోంచి? బైబిల్లో నుండే. బైబిల్లో మనకి ఏదైనా సందేహం వచ్చింది, ఎక్కడి నుంచి మనం సమాధానం రాబడతాం? బైబిల్లో నుండే. ఎందుకంటే దేవుని ఆత్మ సంబంధమైన సంగతుల్ని దేవుని ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూడాలి. దేవుని ఆత్మ సంబంధమైన సంగతుల్ని దేవుని సంబంధమైన సంగతులతోనే పోల్చి చూడాలి తప్ప వేరే ఏదో తెచ్చి దీనికి సరిపెట్టడానికి వీల్లేదు. లేదా లోకంలో ఉన్న సంగతులు తెచ్చి దీనికి సరిపెట్టకూడదు. లోకానుసారమైన విషయాలు తెచ్చి దీనికి సరిపెట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయకూడదు. ఏ తాళం కప్పక ఆ తాళం చెవి అన్నట్టు బైబిల్లోని సంగతుల్ని బైబిల్లోని సంగతులతోనే సరిపోల్చాలి. ఈ సూత్రం మీ అందరికీ అర్థమైతే యేసుప్రభు ఏమిటి ద్వేషించమని చెప్తున్నారు, అందరినీ ద్వేషించమంటున్నారు ఏమిటైనా, అదే ఆయనకు వెల చెల్లించడం ఏంటి, లేదా నన్నే ప్రేమించాలనడం స్వార్థం కదా, అలా అనడం ఏంటి, ఇలా రకరకాలుగా మానవ కోణంలో అర్థం చేసుకుంటారు చాలామంది దేవుని జ్ఞానాన్ని. దేవుని జ్ఞానం మానవ కోణంలో ఎప్పటికీ అర్థం కాదు. నా పాయింట్ జాగ్రత్త గ్రహించండి. దేవుని జ్ఞానం మానవ కోణంలో ఎప్పటికీ అర్థం కాదు. మానవ పరిభాషలో దేవుని వాక్యాన్ని వివరించాలనుకోవడం అజ్ఞానం, అవివేకం అవుతుంది. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి దేవుని వాక్యమే కొలమానం.